ఏపీ కడప జిల్లా పులివెందులలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. జెడ్పీటీసీ బైపోల్లో అధికార టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. పులివెందుల వైసీపీ కార్యాలయం ముందు పోలీసులు భారీగా మోహరించారు. ఆఫీసులో ఉన్న కార్యకర్తలు వెళ్లిపోవాలంటూ పోలీసులు హుకుం జారీ చేశారు. దీంతో వైసీపీ కార్యకర్తలు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. కాల్చి పడేస్తామంటూ వైసీపీ కార్యకర్తలను హెచ్చరించారు డీఎస్పీ. దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నేతలు, కార్యకర్తలు. ఏపీ కడప జిల్లా పులివెందులలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. జెడ్పీటీసీ బైపోల్లో అధికార టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. పులివెందుల వైసీపీ కార్యాలయం ముందు పోలీసులు భారీగా మోహరించారు. ఆఫీసులో ఉన్న కార్యకర్తలు వెళ్లిపోవాలంటూ పోలీసులు హుకుం జారీ చేశారు. దీంతో వైసీపీ కార్యకర్తలు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. కాల్చి పడేస్తామంటూ వైసీపీ కార్యకర్తలను హెచ్చరించారు డీఎస్పీ. దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నేతలు, కార్యకర్తలు.